ఈగ మారుతి అనే మహిళ భర్త చనిపోయిన తర్వాత వచ్చిన ఎనిమిది లక్షలు డబ్బులను మరో అమ్మాయి చందు అనే మహిళ వద్ద లక్షా యాభై వేలను గిరిజన నాయకులు అని చెప్పుకునే పెంచలయ్య, చంపేటి ఉష అనే ఇద్దరు మా భర్త చనిపోయిన తర్వాత పడిన డబ్బులను మాకు తెలియకుండా మా డబ్బులను తీసుకుని మమ్మల్ని మోసం చేశారంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి మోసగాళ్లను కఠినంగా శిక్షించాలని బాధితులు కోరుతున్నారు. గిరిజన నాయకులని చెప్పుకుంటూ గిరిజనులనే మోసం చేస్తున్నారని కోవూరు పంచాయతీ పరిధిలోని గాంధీ గిరిజన సంఘంకు చెందిన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగిందని, మాకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారని అన్నారు.
మారుతమ్మ, నేను కోవూరు చెరులో గాంధీ సంఘంలో ఉంటున్నాను. ఉషా అనే ఆమె నా గురించి ఈరోజు న్యూస్లో చెప్పింది, ప్రెస్ మీట్లో. ఆమె నా దగ్గర డబ్బులు ఏం తీసుకోలేదు అని చెప్పి ఆమె మాట్లాడుతుంది. మా ఆయన చనిపోతే నాకు ఆ అకౌంట్లో మనీ పడితే అసలు నీది ఆ మనీ కాదు అని నాకు చెప్పి నా చేత సైన్ పెట్టించుకొని డబ్బులు తీసుకుందామె. తీసుకొని ఈరోజు నేను తీసుకోలేదు అని చెప్పి నాతో మాట్లాడుతుంది. నీ కాదు అని చెప్పినప్పుడు మళ్ళీ ఆమె ఎలా మాట్లాడుతుంది అలాగా? నేను తీసుకోలేదని ఎలా మాట్లాడుతుంది? మా అమ్మ వచ్చి నీ దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకున్నావు, నువ్వు మాస్క్ వేసుకొని వచ్చావు అని చెప్పేసి నాతో మాట్లాడుతుంది. నేను మాస్క్ వేసుకున్నానంటే నేను చదువుకుంటున్నాను, దానివల్ల నేను నేను మెడికల్ ల్యాబ్లో నేను వర్క్ చేసేటప్పుడు నేను గ్లౌజ్లో అన్నీ నేను వేసుకుంటాను, నా అవసరం అది. నా అవసరాన్ని నువ్వు తప్పుగా చూపించడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు. నేను ఆ దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకున్నాను అంటే నువ్వు నేను డబ్బులు తీసుకోలేదని నువ్వు చెప్పావు కదా, నువ్వు అలా చెప్పినప్పుడు నేను వచ్చి నీ దగ్గర ఎలా డబ్బులు తీసుకుంటాను అసలు? అమ్మ అమ్మ అని అన్నాను, I love you I love అని పెట్టాను అని చెప్పి నువ్వు అదొక్కటే నువ్వు చూపిస్తున్నావు. నువ్వు అమ్మ అనడానికి నువ్వు నా దగ్గర ఎలా మాట్లాడావు? అమ్మ అనే కదా నువ్వు మాట్లాడావు. అమ్మ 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 అని చెప్పి నన్ను మోసం చేసి ఈరోజు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను నేను నిన్ను మోసం చేశానని చెప్పి నువ్వు ప్రెస్లో అందరి ముందు నన్ను చెప్తున్నావు. సరే, నేను బయట దాన్ని ఇలా చేసుకునేదాన్ని, వ్యాపారం చేసుకునేదాన్ని అని చెప్పి పది మంది ముందు నన్ను నువ్వు రోడ్లోకి ఏడుస్తున్నావు అంటే ఏమనుకోవాలి నిన్ను అసలు? నేను అలా చేసేదాన్ని అయితే నీ కొడుకు చేసుకోమని చెప్పి నువ్వెందుకు చెప్తావు? నేను చేసుకున్నాను, నువ్వు నేను చేసుకోమని చెప్పి అడిగాను అని నువ్వు చెప్తున్నావే, నువ్వు అలాంటిదాన్ని నువ్వు చేసుకుంటావా? చేసుకునేదానివి ఎందుకు అడుగుతావు అసలు? ఏం చెప్తుంది మీకు? మా కొడుకుని ఆమె ఒప్పించుకుందంట. నేను చెప్పానా మీ కొడుకుని చేసుకుంటానని? నేను చెప్పానా అసలుకి?
ఆ ఈ పిల్ల బజార్లో అయితే నువ్వు ఎట్ట ఒప్పుకున్నావు పెళ్లి చేసుకుంటానని? ఎట్టా నువ్వు ఎట్ట ఒప్పుకోవాలనుకుంటున్నావు? ఆ బజార్లో అయితే నువ్వు చేసుకుంటా, నీ కొడుకు చేసుకుంటావా? అసలు బజార్ అని బయటికి నెట్టాలరని అనుకుంటావు. అట్లాంటి నా కొడుకు చేసుకోవాలి నువ్వు ఎట్ట అనుకుంటావు? అంటే ఆయనకి న్యాయం చేయాలనుకుంటున్నా?
సరే నీకు అదే ఆమెకి ఇంకా ఎవరు లేరు స్టేట్లో, ఇంకెవరు ఆడపిల్లకాయలు లేరు. ఆ లేరు కదా. నేను నేను ఒక్కదానే దొరికాను.
ఆహా లేరు, నువ్వు ఒక్కటే దొరికావు ఆయనకి.
అది అది పైగా నేను బజార్ దాన్ని కానీ నన్ను చేసుకుంటుంది.
ఆ మా డబ్బులు, ఆ పిల్ల డబ్బులు ఎనిమిది లక్షలు నూకే
ఆ నేను చేసుకుంటాననింది కూడా ఎందుకంటే నీకు డబ్బులు పడతాయి కదా, అందువల్ల చేసుకుంటానని చెప్పింది వాళ్ళ కొడుక్కి.
మళ్ళీ ఇంకోటి అంటుంది, వాళ్ళ బంధువుల ద్వారా మేము సరిగ్గా వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, అందుకని మీకు ఆడి మీ అకౌంట్లో వేసాము, అందుకే మేము సగం సగం తీసుకుంటాం చెప్తున్నావే. అసలు నువ్వు ఆ డబ్బులు వాళ్ళకి అసలు ఆ రోజు చెప్పాను నేను, సగం మీకు దాంట్లో ఒకటి వచ్చిన ఒక లక్ష అయినా ఒకటిన్నర లక్ష ఇస్తానయ్యా, రెండు లక్షలు ఇస్తామని మేము చెప్పున్నాం. ఆ నువ్వు ఇస్తే కదా వాళ్ళకి మేము ఇచ్చేదానికే, నువ్వు ఇవ్వకుండా నీ గుడ్డ కింద పెట్టుకుంటే మేమేమి ఇచ్చాము వాళ్ళకి అసలు?
భర్త చనిపోయి నేను బాధలు పడి చదవలేక నేను ఆ నేను మళ్ళీ నేను ఇల్లు రెంట్లు కట్టుకోలేక నీ కాలు కిందకు నేను వస్తే ఈ రోజు నన్ను పది మందిలో పెట్టావు నువ్వు.
మిడిల్లోకి రండి. రండి. లోపల లోపల వస్తుంది.
పైగా ఆ చేసింది
ఆ ఎబ్బిచారు చేసింది, ఎబ్బిచారు చేసింది. ఏమంత అవసరం నాకు అర్థం కావట్లేదా?
చేసింది కాక మళ్ళీ ఏం మాట్లాడుతున్నామే, వాళ్ళ కొడుకును కూడా నేను చేసుకోవాలని చెప్పి మాట్లాడానంట. అంటే ఇది ఉందా నాకు?
ఆ రోజు డబ్బులకు వచ్చినప్పుడు అమ్మా మీ డబ్బులు కాదు, ఏ వాళ్ళ డబ్బులు మీ అకౌంట్లో వేస్తామని చెప్పారు. మాకు తెలియదు, మేము నెంగిలివే, అయినా కూడా మా వెనక ఎవరు లేరు, మిమ్మల్ని నమ్మాల్సి వచ్చింది. అందుకని మేము ఆ పిల్ల సంతకం పెట్టి గమ్ముగా నోరు మూసుకొని గమ్ముగా వచ్చాం. అందుకని మేము ఆ స్లిప్ని చింపకుండా నువ్వు చింపి చింపి బెల్ల కింద వేసి దాన్ని సరిగ్గా తీసుకుని సంచిలో వేసుకొచ్చుకున్నాం మేము. ఇట్లాంటి రోజులు వస్తాయని మాకు తెలుసు. మేము ఏనాదులు అంటే మేమేం తక్కువ వాళ్ళం కాదు, మాకు కూడా తెలివి ఉంటుంది. తెలివి తక్కువ లేక చూడబాకండి ఎవరు, అది తెలుసుకోండి ముందు. పదవిలో ఉన్నామే యానాదాన్ని మోసం చేయాలని ఎప్పుడు చూడబాకండి.
ఒక ఒక మొగుడు చచ్చిపోయిన వాళ్ళకి కాదు, మొగుడు చచ్చిపోయిన వాళ్ళకి కేసులు కట్టిన వాళ్ళకి ఆ డబ్బు తీసుకొని మీరు బాగుపడరు, చెప్తా ఉన్నా నేను. అది అప్పటికిప్పటికి దిగిపోద్ది మీకు, చెప్తా ఉన్నా నేను.
ఏమే యానాదుల డబ్బులు అంటే అంత.